Welcome to studiontelugu. రాష్ట్రాన్ని మొన్నటి వరకు ఒక సైకో, ఒక నియంత పాలించి రాష్ట్రాన్ని అతః పాతాళానికి తొక్కి రాష్ట్రానికి భవిష్యత్ అనేది లేకుండా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశాడని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మండిపడ్డారు.
జిల్లాల పర్యటనలో భాగంగా రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పల్నాడు జిల్లా నరసరావుపేటకు వచ్చారు. ముందుగా కోటప్పకొండలోని త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి పార్థసారథి మాట్లాడారు.
ఆ త్రికోటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మన రాష్ట్రం, ప్రత్యేకంగా నర్సరావుపేట ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ, మన రాష్ట్ర పరిస్థితి కనుక ఆలోచన చేసినట్లయితే ఐదు సంవత్సరాల దుష్పరిపాలన మూలంగా అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోయాం. ఒకప్పుడు అనేక రంగాల్లో రెండు మూడు స్థానాల్లో ఉన్న, దేశంలో రెండు మూడు స్థానాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈరోజు పదకొండు పన్నెండు స్థానాలకి దిగజారిపోవటం చాలా బాధాకరం. దానికి కేవలం కారణం ఏమిటంటే ఏదో ప్రకృతి వైపరీత్యాలు లేకపోతే ఇతరితర కారణాలు కాదు. కేవలం ఒక వ్యక్తి యొక్క ఒక ఒక శాడిస్టిక్ మెంటాలిటీ కానివ్వండి, లేకపోతే నేనే రాజు నేనే మంత్రి అనే విధంగా ప్రజల అభిప్రాయాలకి, ప్రజల అవసరాలకి, రాష్ట్ర అవసరాలకి ప్రాధాన్యత ఇవ్వకోకుండా తన ఆలోచనే ఫైనల్ అనే విధంగా పరిపాలన చేయటం మూలంగా ఇటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఒక పక్క రాష్ట్ర ఆదాయం గురించి పట్టించుకోకుండా, ఈ రాష్ట్రంలోని యువతీ యువకుల భవిష్యత్తు గురించి ఆలోచన చేయకోకుండా కేవలం బటన్ నొక్కటం ఒక్కటే పరిపాలన అనే విధంగా పనిచేయటం కూడా ఈ పరిస్థితికి కారణం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అనేక పథకాలు కేంద్ర ప్రభుత్వం, సరే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించట్లేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిపోదు, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా కొంతలో కొంత కొంత తక్కువగానే ఉంటుంది. కానీ కేంద్ర ప్రభుత్వం చేసే సహకారాన్ని కూడా అందిపుచ్చుకోకుండా మనకి ఇచ్చిన పథకాలను కూడా వాటి వాటిని మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున అరేంజ్ చేయాల్సిన ఏదైతే కంట్రిబ్యూషన్ ఉంటుందో, ఏదైతే షేర్ ఉంటుందో దాన్ని ఇవ్వకపోవటం మూలంగా కొన్ని వేల కోట్ల రూపాయలు నష్టపోయామని చెప్పేసి మనం చేస్తున్నాం. ఉదాహరణకి జేజేఎం, చిన్న రాష్ట్రం కూడా, కేరళ మనకంటే చాలా చిన్న రాష్ట్రం, దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రతిపాదన పంపిస్తే మనం కేవలం ఇరవై మూడు వేల కోట్లు ప్రతిపాదన పంపించి దాంట్లో ఒక మూడు నాలుగు వేల కోట్లు మాత్రమే మనం ఖర్చు పెట్టుకోగలిగాం.
ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు సరే మనకంటే కొంత కొంత పెద్ద అయినా కూడా లక్షల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు ఉత్తరప్రదేశ్. సో ఆ విధంగా కేంద్ర ప్రభుత్వ నిధులను వినియోగించుకుని రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తామంటే జేజేఎం కానివ్వండి, అమృత్ టూ కా అమృత్ కానివ్వండి. సో కనీసం అదేవిధంగా ఎన్డీబీ, నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్ రాష్ట్రంలో రహదారుల అభివృద్ధి కోసం అనేక వేల కోట్ల రూపాయలు రుణాలు శాంక్షన్ చేసి టెండర్లు కూడా పిలిచారు. మనం ఇవ్వాల్సిన ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇవ్వకపోవటం మూలంగా ఆ ప్రాజెక్టులు అదేవిధంగా ఉండిపోయినాయి, ఆ నిధులు కూడా మురిగిపోయే పరిస్థితి. సరే, నిధుల్ని ఏదో మనం ప్రయత్నం చేసి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వాన్ని బతినాడో లేకపోతే మన రాష్ట్ర అవసరాలను తెలియజేసి తెచ్చుకోవచ్చు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో పెరిగిన ధరని ఎవరు భరిస్తారు? ఇప్పుడు అమరావతి ఈరోజు ముప్పై ఆరు వేల కోట్లతో పనులు ప్రారంభించబోతా ఉన్నాం. ఆ రోజు పైసా లేదు, రాష్ట్రంలో అన్ని నిధులు తీసుకొచ్చి అమరావతిలోనే పెట్టాలా అనే ఒక వితండవాదం చేశాం. ఈరోజు రాష్ట్ర నిధుల్ని కానివ్వండి, లేకపోతే ఇంకా మన నిధుల్ని అక్కడ ఎక్కువగా పెట్టుకోకుండా ఇతర సంస్థల నుంచి వరల్డ్ బ్యాంక్ ముందుకొచ్చింది, హడ్కో ముందుకొచ్చింది, German finance Germany finance company కేఎఫ్సీనో కేజీఎఫ్సీనో వాళ్ళు ముందుకొచ్చారు. అదేవిధంగా పోలవరం, పోలవరంలో నిధులు రావట్లేదు, మాకు డబ్బులు రావట్లేదు అని చెప్పి చెప్పిన ఆ ప్రభుత్వం ఈరోజు మన ఏడు నెలల కాలంలోనే పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఇచ్చేశారు. నిన్న మొన్న పేపర్లో చూశాను రెండు వేల ఐదు వందల కోట్లు మళ్ళీ ఇచ్చారని చెప్పేసి. అంటే అసలు ప్రాధాన్యత ఏమిటి? ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఏ ప్రాజెక్టులు తీసుకుంటే రాబోయే నలభై యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనే ఆలోచన లేకోకుండా